వచనం చెప్తాను ఒక మాట. వారు పెదవులతో నన్ను ఆరాధించుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. ఇంకా స్పష్టంగా చదువు నాన్న, పదిహేను తొమ్మిదట.
ఈ ప్రజలు తన పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యెషయా మిమ్మును గూర్చి ప్రవచించిన మాట సరియే అని వారితో చెప్పి.
పాత నిబంధనలో ప్రవక్త అయిన యెషయా పలికినటువంటి మాటని క్రొత్త నిబంధనలో యేసయ్య ఎత్తి చెప్పినటువంటి విషయం. మీరు ఈ రెండు వచనాలను కూడా వెను వెంటనే నాకు చూపగలిగారు. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని నమ్మి వారు వ్యర్థముగా నన్ను ఆరాధించుచున్నారు అన్నాడు. వ్యర్థమైన ఆరాధన అనే మాట మనం ఆలోచించదగిన మాట. సహజంగా ఆరాధన అన్నప్పుడు ఓన్లీ మనం పైకి లేచి నిలబడి ఒక పాట పాడుతూ స్తుతించుచు ఆరాధించటం అనేది మాత్రమే మనం గ్రహిస్తాం. కానీ దేవుని ఉపదేశం వినటం ఆరాధనలో భాగమే, దేవునికి ప్రార్థించటం ఆరాధనలో భాగమే. ఎందుకంటే ప్రార్థించేటప్పుడు సైతం స్తుతిస్తాం మనం. అలాగే మనకున్న హృదయపూర్వకమైన అర్పణ దేవుని సన్నిధిలో వేసేటప్పుడు కూడా అది ఆరాధనలో భాగమే. అలాగే మనం ఎడతెగక కూర్చున్న లేచిన హల్లెలూయా స్తోత్రమని దేవుని సన్నుతించుట ఆరాధనలో భాగమే. ఆయన పరిశుద్ధ శరీర రక్తములలో మనం చెయ్యి వేయటం కూడా ఆరాధనలో భాగమే. అందుకే మనోళ్ళు అంటారు ప్రభు బల్లారాధన అని. ప్రభు బల్లారాధన అనే మాట గుర్తుందా మీకు? ఆ ప్రభు బల్లలో మనందరం చెయ్యి వేయటం కూడా ఆరాధనలో భాగమే. ఇదంతా మనం చేసేటువంటి పనుల్లో, దేవుని సన్నిధిలో మనం చేసే పనుల్లో చాలా వరకు అన్ని ఆరాధనలో భాగమే. ఇవన్నీ కాక మనం పైకి లేచి నిలిచి పరవశించి మైమరచి దేవుణ్ణి ఆరాధిస్తాం. భాషలతో కొంతమంది మాట్లాడి ఆరాధిస్తారు, కొంతమంది మామూలుగా ఎలుగెత్తి దేవుణ్ణి సన్నుతిస్తూ ఆరాధిస్తూ ఉంటారు. ఇలా దేవుని సన్నిధిలో మనం జరిగించే ప్రక్రియలన్నీ చాలా వరకు ఆరాధనలో భాగమే. అయితే ఇంతగా మనం వారం వారం దేవుని సన్నిధికి వచ్చి మనం చెల్లించే ఆరాధన ఫలవంతమైనదై అర్థవంతమైనదై ఉంటుందని మన అభిప్రాయం. కానీ యేసు ప్రభువారు ఇందాక మీరు చదివినటువంటి రెండు వచనాల్లో యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదిలోను అలాగే మత్తయి సువార్త పదిహేనులోను మీరు చదివినటువంటి రెండు వచనాలు ఒక భయంకరమైన సత్యాన్ని మనకు బయలుపరుస్తున్నాయి. మనం చేసేటువంటి ఆరాధనలో దేవుడు ఎలాంటి దృష్టి కలిగి ఉన్నాడో ఆ ఆరాధన విషయంలో అనే ప్రశ్న మనం వేసుకుంటే, కొంతమంది ఆరాధనని దేవుడు అర్థవంతంగా స్వీకరిస్తున్నాడు, కొంతమంది ఆరాధనను వ్యర్థమైనది అంటున్నాడు. ఆరాధన వ్యర్థమైపోయిందంటే మన ప్రయాసంతా, మన బ్రతుకంతా వ్యర్థమైపోయినట్టే. దేవుని పాదాల చెంతకొచ్చి మనం గడిపిన సమయం వ్యర్థమైనట్టే. మనం ఎలుగెత్తి ఘోషించినటువంటి ఆర్తధ్వని లేదా ఆరాధన వ్యర్థమైనట్టే. మనం చెల్లించింది వ్యర్థమైనట్టే. అలా అన్ని విషయాల్లో మనం కోల్పోయినట్టే గుర్తించాలి. ఇది వాస్తవంగా మనకి జీర్ణం కాని విషయం. వ్యర్థమైపోయే ఆరాధనలు కూడా ఉంటాయా? ఫలితం ఇవ్వని ఆరాధనలు ఉంటాయా అంటే సాక్షాత్తు యేసు ప్రభువే చెప్పాడు, వ్యర్థమైన ఆరాధన ఉంది అని. బైబిల్ గ్రంథంలో వ్యర్థమైపోయేవి కొన్ని ఉన్నాయి. వాటిలో ఒకటి వ్యర్థమైపోయిన ఆరాధన. దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? దీని విషయంలో మనం ఎలా జాగ్రత్త పడాలి? మనం చేసే ఆరాధన అర్థవంతమైనదై ఉండునట్లు, అది వ్యర్థం కాకుండా ఉండాలంటే మనం
మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమంటున్నాడు ఎనిమిదో వచనంలో? ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. అంటే హృదయాన్ని దేవునికి దూరం చేసుకొని, హృదయాన్ని దేవునికి దూరం చేసుకొని కేవలం పెదవులతో ఆచారబద్ధంగా మాత్రమే చేసే సన్నుతి వ్యర్థమైపోతుంది అని మనం గుర్తించాలి. హృదయం దేవునికి ఎందుకు దూరం చేసుకుంటాం? ఎప్పుడు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మన హృదయం దేవుని మీదనే ఉంచుకుంటాం కదా అని మీరు అంటారేమో. కాదండి, మన హృదయం దేవుని మీద ఉండే అవకాశం ఉంది, అలాగే మన హృదయం వేరే వాటి మీద కూడా ఉండే అవకాశం ఉంది. ఉదాహరణకి మీరు ఇర్మియా గ్రంథము పదిహేడు ఐదు చూస్తే అక్కడ ఏం కనపడుతుందో ఒకసారి చూడండి. ఇర్మియా గ్రంథము పదిహేడు ఐదు
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
ఆ ఏమని సెలవిస్తున్నాడు?
నరులను ఆశ్రయించి శరీరులను తనకాధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొను వాడు శాపగ్రస్తుడు.
ఆ అద్దుగో చూసారా, హృదయము నాకు దూరంగా ఉంది అన్నాడు దేవుడు. వారు పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని, పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు గాని వారి హృదయంలో ఘనమైనది వేరుగా ఉంది. వారి హృదయం వేరే వాటిని ఘనపరుస్తుంది, వేరే వాటిని ఘనంగా ఎంచుతుంది. గనుక నేను వారి ఆరాధనను, వారి పెదవులతో చేసే సన్నుతిని నేను గౌరవించను. అది వాళ్ళు ఎంత తిప్పలు పడ్డా అది వ్యర్థమైందే అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పెద్దగా చెప్పాలి.
హృదయం దూరమైందంట. హృదయం దూరమై ఎక్కడికి వెళ్ళింది అంటే యిర్మీయా గ్రంథం పదిహేడు ఐదులో సాక్ష్యం ఇచ్చాడు. మన హృదయం దేవుని మీద ఆనుకునే అవకాశం ఉంది, దేవునికి దగ్గరగా ఉండే అవకాశం ఉంది, లేదా మన శరీరాలు దేవుని సన్నిధిలో ఉన్నప్పటికీ మన హృదయం వేరే దగ్గర ఉండే ఛాన్స్ ఉంది. సింపుల్గా ఒక్క మాటలో చెప్పాలంటే దేవుని కంటే ఎక్కువగా మన హృదయం దేనికోసం పరితపిస్తుందో దాని మీదికి మన హృదయం వెళ్ళిపోయినట్టే. దేవుని కంటే ఎక్కువగా మన హృదయం దేనికోసం పరితపిస్తుందో, దేని గురించి ఆవేదన పడుతుందో, దేవుని దేని గురించి దుఃఖపడుతుందో, అది దేవుని గురించి అయితే స్తోత్రం. కానీ దేవుని గురించి కాకుండా మరి ఏదైనా సరే దేవుని కంటే ఎక్కువగా మనల్ని ఆక్రమిస్తుంది అంటే మన హృదయం వెళ్ళి గ్రంథము మొదటి గ్రంథం, మనుషులు పైరూపమును లక్ష్య పెడతారు కానీ యెహోవానగు నేను హృదయమును లక్ష్య పెట్టువాడను. హృదయం ఎటుపోతుంది, హృదయం దేన్ని ఘనంగా ఎంచుతుంది, హృదయం దేని మీద ఆనుకుంటుంది అని నేను హృదయాన్ని పరిశోధిస్తా, హృదయాన్ని లక్ష్య పెడతా. హృదయం ఒక దగ్గరుండి హృదయం ఒకదాన్ని ఘనపరుస్తా, నీ పెదవులు నన్ను ఘనపరుస్తుంటే నేనేం పిచ్చోడు అనుకున్నావా అంటాడు ఆయన. అంత మాత్రం తెలివి లేదనుకున్నావా నాకు, అది గ్రహించలేననుకున్నావా అంటున్నాడు దేవుడు. ఇప్పుడు మనం చేసే ఆరాధన వ్యర్థమైన ఆరాధన కాకుండా అది అర్థవంతమైనదై, ఫలభరితమైనదై, దేవుని ఆమోదం పొందునదై ఉండునట్లు మనం జాగ్రత్త పడాల్సి ఉంది. ఏ విషయంలో జాగ్రత్త పడాలంటే జాగ్రత్త పడాలంటే మొదటి సంగతి చెప్పాడు, హృదయమును దేవుని మీద నుండి తొలగించుకోకుండా జాగ్రత్త పడాలి అన్నాడు. కానీ మన హృదయమును దేవుని మీద నుండి ప్రక్కకు లాగటానికి మనకున్న శత్రువు నిరంతరం పోరాడతాడు. వాడికి మన శరీరం కూడా సపోర్ట్ చేస్తుంది. శత్రువు యొక్క ఆలోచన ఏ పొద్దు కూడా మన హృదయము దేవుని వైపు నుండి ప్రక్కకు మళ్లించటమే వాని పని. దానికోసం వాడు లోకాన్ని వాడుకుంటాడు, మన శరీరాన్ని వాడుకుంటాడు, శరీరాన్ని ప్రేరేపించి లోకం వైపు ఆకర్షిస్తాడు.